INB news కి స్వాగతం. సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మాచర్ల పట్టణంలోని 9వ వార్డు ఎరుకల కాలనీలో పెన్షన్ లబ్ధిదారులకు 7,000 రూపాయలు అందించాల్సి ఉండగా 500 రూపాయలు తగ్గించి 6,500 ఇస్తున్నారని మాచర్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమెర దుర్గారావు దృష్టికి రాగానే వెంటనే స్పందించి సంఘటన స్థలానికి చేరుకుని అక్కడ బాధితుల్ని అడిగి నిజ నిజాలు తెలుసుకుని వెంటనే ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి తెలియపరచగా అధికారుల మీద తగు శాఖపరమైన చర్యలు తీసుకోవాలని మాచర్ల కమిషనర్ను ఆదేశించారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఏదైతే అధికారి తీసుకున్న 500 రూపాయలు తిరిగి లబ్ధిదారులకు అందించాలని ఆదేశించారు.
ఎంత ఇవ్వమన్నారు పింఛను?
ఎంత ఇమ్మన్నారు పింఛను? పింఛను ఎంత ఇమ్మన్నారు?
7,000 ఇచ్చాం సార్.
మరి 500 ఎందుకు తగ్గినాయి?
500 నేను అస్సలు ఎవరికి తగ్గితే 7,000 వాళ్ళ చేతిలోనే పెట్టాను.
చూపించమంటే ఇప్పుడు దేనికి?
7,000 వాళ్ళ చేతిలోనే ఇచ్చాను.
ఎవరికి?
7,000 వాళ్ళకే ఇచ్చాను.
ఒక్కళ్ళు కాదు, ఇక్కడ కూడా కాదు, ఇక్కడ అన్ని అందరం చెబుతున్నారు, అందరూ మేము అబద్ధం చెబుతున్నా అన్న.
మేము ఇక్కడ కూడా పిలిచి ఇవ్వలేదు, వాళ్ళే వచ్చారు
6,000 ఇస్తున్నారు.
సార్. ఒక్కసారి అడగండి, ఇక్కడ నేను అబద్ధం ఏం చెప్పడం లేదు.
ఎవరికి ఇక్కడ కదా
మీరు ఆగండి అమ్మా.
సరే, వాళ్ళు చెప్పిన వాళ్ళకే అడగండి సార్. నేను అబద్ధం
నాకు మాట్లాడాను,
బాయ్ పిలువ బాయ్,
చెప్పడం లేదు కదా.
నేను మాట్లాడాను వాళ్ళతోనే.
వీడియో కాల్ కమిషనర్ గారు కూడా మాట్లాడారు, ఎమ్మెల్యే గారికి తెలుసు.
తెలుసా? దేనికి ఇస్తారు అదన్నా? దేనికి ఇస్తున్నారు మీరు?
ఇచ్చినావా? తీసుకున్నాడైనా?
అరవాకండి అమ్మా,
ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
బాయ్ రికార్డ్ చేయండి.
ఏం చెప్తావు? సైలెంట్గా ఉన్నాడు చూడండి. ఇప్పుడు ఇచ్చింది వాస్తవమే, తీసుకుంది వాస్తవమే.
అమ్మా అది జగన్ గవర్నమెంట్ కదమ్మా, ఎట్ట పడితే తీసుకొని లంచాలు తెగడానికి.
ఎందుకు ఇచ్చారు మీరైనా కానీ?
ఏమ్మా, డబ్బులు ఉంటే నీకు ఒక పూట మందులు రావమ్మా.
మీకు ఎందుకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు?
మీకు ఇచ్చేది ఎందుకు డబ్బులు?
మీకు ఎందుకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు?
బాలు నాయక
అవును సార్.
వెల్ఫేరా? నెంబర్ చెప్పు.
8185 91 4729 29.
8185 91 47. ఎక్కడెక్కడ ఏరియా ఇది? ఎరుకల కాలనీ ఇది?
ఎరకలు కాదు,
ఎరుకల కాలనీ ఏడో వార్డు, ఏడో వార్డు 9 ఇది.
9వ వార్డు అమ్మా.
నువ్వు అదే కన్ఫ్యూజ్ చేస్తావు, 9వ వార్డే.
9వ
ఇంకోటి ఏం చెప్పారు? ఎరుకల కాలనీ ఇది నాకు తెలిసినంత వరకు.
ఎక్కడ పైన అని చెప్పండి.
బాబు, నీ దాంట్లో లాగిన్లో ఎన్ని ఇచ్చావు, ఎంత వచ్చింది నాకు కరెక్ట్ చెప్పేసే. ఇంకా దీని ఏం దాపరికం ఉండదు. రాసే రిపోర్ట్ కొంచెం జాగ్రత్తగా రాస్తా, నీకు సేవ్ చేస్తా. నువ్వు కానీ ఇట్లా నాకు చెప్పకుండా. రైట్.
ఒక్క నిమిషం
ఆగండి ఆగండి, అరవాకండమ్మా.
చెప్పు చెప్పు.
నీకు ఇచ్చిండా?
ఎంత ఇచ్చాడు?
నీకు ఇచ్చిండా?
అందరికంతేనా? అంతే. ఏమండి ఇంత ఘోరంగా ఉంది? అమ్మగారు. రైట్.
ఒక్క నిమిషం
ఆగండి ఆగండి, అరవాకండమ్మా.
నీకు ఇచ్చిండా? నీకు ఇచ్చిండా?
అందరికంతేనా? అంతే. ఏమండి ఇంత ఘోరంగా ఉంది? అమ్మగారు.
నువ్వు
వాలు నాయక
అవును సార్.
వెల్ఫేరా? నెంబర్ చెప్పు.
8185 91 4729 29.
8185 91 47. ఎక్కడెక్కడ ఏరియా ఇది? ఎరుకల కాలనీ ఇది?
ఎరకలు కాదు,
9వ వార్డు.
ఎరుకల కాలనీ 7వ వార్డు. 7వ వార్డు 9 ఇది.
9వ వార్డు అమ్మా.
నువ్వు అదే కన్ఫ్యూజ్ చేస్తావు, 9వ వార్డులే.
9వ వార్డు.
ఇంకోటి ఏం చెప్పారు? ఎరుకల కాలనీ ఇది నాకు తెలిసి.
ఎక్కడ పైన అని చెప్పండి.
బాబు నీ దాంట్లో లాగిన్లో ఎన్ని ఇచ్చావు, ఎంత వచ్చింది నాకు కరెక్ట్ చెప్పేసే. ఇంక దీని ఏం దాపరికం ఉండదు. రాసే రిపోర్ట్ కొంచెం జాగ్రత్తగా రాస్తాను, నీకు సేవ్ చేస్తా. నువ్వు కానీ ఇట్లా నాకు చెప్పకుండా ఇచ్చినావా? తీసుకున్నాడైనా?
అరవాకండి అమ్మా,
ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
రికార్డ్ చేయండి.
ఏం చెప్తావు? సైలెంట్గా ఉన్నాడు చూడండి. ఇప్పుడు ఇచ్చింది వాస్తవమే, తీసుకుంది వాస్తవమే.
అమ్మా అది జగన్ గవర్నమెంట్ కదమ్మా, ఎట్ట వరకు తీసుకొని లంచాలు తెంగడానికి.
ఎందుకు ఇచ్చారు మీరైనా కానీ?
ఇది గవర్నమెంట్.
ఏమ్మా డబ్బులు ఉంటే నీకు పూట మందులు రావమ్మా.
మీకు ఎందుకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు?
మీకు ఇచ్చేది ఎందుకు డబ్బులు?
మీకు ఎందుకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు? ఎంత ఇస్తామంటారు పింఛను?
ఎంత ఇమ్మన్నారు పింఛను? పింఛను ఎంత ఇమ్మన్నారు సీఎం గారు?
7,000 ఇచ్చాం సార్.
మరి 500 ఎందుకు తగ్గినాయి?
500 నేను అస్సలు ఎవరికి తగ్గించాను. 7,000 వాళ్ళ చేతిలోనే పెట్టాను.
ఏ చూపించమంటా ఇప్పుడు?
7,000 వాళ్ళ చేతిలోనే ఇచ్చాను.
దేనికి? ఎవరికి?
7,000 వాళ్ళకే ఇచ్చాను.
మీరు ఆగండి అమ్మా,
ఒక్కళ్ళు కాదు, ఇక్కడ కూడా కాదు, ఇక్కడ అన్ని అందరం చదువుతున్నారు.
మేము ఇక్కడ కూడా పిలిచి ఇవ్వలేదు, వాళ్ళే వచ్చారు
అందరూ నేను అబద్ధం చెబుతున్నా అన్నా. 6,500 ఇస్తున్నారు.
సార్. ఒక్కసారి అడగండి, ఇక్కడ నేను అబద్ధం ఏం చెప్పడం లేదు.
ఎవరికి? ఇక్కడ కదా అగమ్మా.
మీరు ఆగండి అమ్మా.
సరే, వాళ్ళు చెప్పిన వాళ్ళకే అడగండి సార్. నేను
నాకు
పిలువ
అబద్ధం చెప్పడం లేదు కదా.
మాట్లాడాను, నేను మాట్లాడాను వాళ్ళతోనే
పిలువు. వీడియో కాల్ కమిషనర్ గారు కూడా మాట్లాడారు, ఎమ్మెల్యే గారికి తెలుసు.
తెలుసా? దేనికి ఇస్తారు అగన్నా? దేనికి ఇస్తున్నారు మీరు?